మా తల్లిదండ్రులు చిన్న వయసులోనే పెళ్లి చేశారు. మా భర్త చనిపోయి మూడు సంవత్సరాలు అవుతుంది. మా భర్త చనిపోయిన కాడి నుంచి నా పిల్లలు నేనే పోషించుకుంటున్నాను. కూలి పనికి వెళ్తూ నా పని లేనప్పుడల్లా ఇంట్లో ఉండి ఇబ్బంది పడుతున్నాను సార్. పిల్లలు పెద్ద అబ్బాయి ఏడో క్లాస్ చదువుతున్నాడు సార్, రెండో అబ్బాయి నాలుగో క్లాస్ చదువుతున్నాడు, మూడో అబ్బాయి రెండో క్లాస్ చదువుతున్నాడు.
ఇప్పుడు ముగ్గురికి తల్లికి వందనం వచ్చిందమ్మా.
వచ్చింది సార్.
తల్లి గారి సైడ్ గారి
తల్లిదండ్రి ఉన్నారు సార్, నాకు ఉన్నారు సార్.
వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తారమ్మా?
మా నాన్న నాపరాయి పనికి వెళ్తాడు, మా అమ్మ పొలం పనికి వెళ్ళొద్ది సార్.
మేము కూడా పొలం పనికి వెళ్తాం.
పొలం పనికి వెళ్ళొద్ది.
మీ అత్తమామలు ఎవరు లేరా?
మా అత్త మామయ్య ఉన్నారు. మా అత్త మామయ్య విడిపోయి ఎవరు బతుకులు వాళ్ళే బతుకుతున్నారు సార్.
వాళ్ళు వేరేగా ఉన్నారు, నువ్వు ఒకటే ఉన్నావు.
ఉన్నారు సార్. నేను
ఇప్పుడు ఈ అమ్మాయిని చూశారు, పేద కుటుంబం, తల్లి తండ్రి కూడా పేదవాళ్ళు, కూలికి వెళ్తారు, అత్త మామ కూడా సహకరించడం లేదు, ముగ్గురు పిల్లలు, ఒంటరి మహిళ కదమ్మా. ఈ మధ్య మహిళ వితంతు పింఛన్ ఇచ్చాం కదా ఈ మధ్య.
ఏం లేదు సార్, భర్త పింఛను భార్యకి ఇస్తా అన్నారు సార్.
ఓకే, ఇప్పుడు ఈ అమ్మాయికి ఇలాంటి వాళ్ళకి కలెక్టర్ కూడా చెప్తున్నా, ఒకసారి ఎగ్జామ్ చేసి అమ్మాయికి ఇమీడియట్గా వితంతు పింఛన్ ఇవ్వండి. ఈ నెల నుంచి నీకు నాలుగు వేల రూపాయలు పింఛను కూడా ఇస్తామమ్మా, దానివల్ల నీకు ఉపయోగపడుతుంది.
అలాగే సార్.
ఇప్పుడు ఇక్కడ మార్గదర్శి ఉన్నారు, ఎట్లా చేస్తారు చెప్పండి.
మన మాచర్లకే తలమానికమైన మన కేసీపీ సిమెంట్ సంస్థ తరపున నేను సీనియర్ జనరల్ మేనేజర్ గా పనిచేస్తున్నాను. ఇటువంటి పీ ఫోర్ పథకాన్ని స్థాపించిన వెంటనే మన సారు చంద్రబాబు నాయుడు గారు, సిఎండి మేడం గారు కానీ, జేఎండి మేడం గారు, మా ఇందిరా దత్తు గారు కానీ ఇమ్మీడియట్ గా మా యొక్క ఎంప్లాయీస్ ఎవరైతే కాంటాక్ట్ లో ఉన్నారో వాళ్ళను నూట ఐదు మంది ఎంప్లాయీస్ ను ఒకేసారి పర్మనెంట్ చేయడం జరిగింది. ప్రభుత్వం చేసే ఆదేశాలు కానీ మేము ఎప్పుడు ముందుండి చేస్తామని మీకు అందరికీ నేను చేస్తున్నాను. ఈ రోజు ఈమె నీలావతి గారు ముందుకు వచ్చారు. ఈమెకు ఒక రోజు పని ఉంటే ఒక రోజు పని ఉండదు. ఈ పనిని రోజు కల్పిస్తే ఈమెకు మంచి భవిష్యత్తు ఉంటుంది అనే ఉద్దేశంతో పని కల్పిస్తూ ఒక కుట్టు మిషన్ ఇస్తే కుట్టు మిషన్ కొట్టుకుంటే కూడా వారి యొక్క జీవనోపాధి కానీ వాళ్ళ పిల్లల్ని చదివించేదానికి కానీ మంచి భవిష్యత్తు ఉంటుందనే ఉద్దేశంతోనే ఇటువంటి కార్యక్రమం చేస్తున్నాం సార్. ఇంకా ఇదే విధంగా పీ ఫోర్ కార్యక్రమంలో భాగంగానే కుట్టు మిషన్లు పంపిణీ చేసేదానికి మా మేనేజ్మెంట్ వారు కూడా ఒక సిఎస్ఆర్ యాక్టివ్ లో ఒక యాభై మిషన్లు శాంక్షన్ చేశారు సార్. తప్పకుండా ఏదైతే పేద ప్రజలు ఉన్నారో మేము తప్పకుండా చేసి వారి యొక్క అవసరాలను మేము తీర్చుకుంటూ ఉంటాం.
ఇప్పుడు.